అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో గత మూడు రోజులు నాలుగు రోజుల నుంచి కూడా ఏపీలో లిక్కర్ స్కామ్ అనేది ఈ సబ్జెక్ట్ గురించి ఎవరూ మాట్లాడలేదు. సో ఎందుకంటే ఈ మూడు నాలుగు రోజుల నుంచి కూడా మహానాడు అనే కార్యక్రమం చేపట్టడం జరిగింది. సో మళ్ళీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అతి తొందరలోనే అరెస్ట్ అవ్వబోతా ఉన్నారు, లిక్కర్ స్కామ్లో అవకతవకలు జరిగాయని చెప్పేసి మళ్ళా సోషల్ మీడియాలో కానివ్వండి, కొన్ని మీడియా ఛానల్స్లో కొన్ని కథనాలు రావడం జరిగింది. సో దీంట్లో సుప్రీంకోర్టు కూడా ఏం చెప్పిందంటే, ఎవరైతే సహనిందితులుగా ఉంటారో అదే మన రాజశేఖర్ రెడ్డి, అలాగే ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి గారు వీళ్ళని అరెస్ట్ చేయడం, ఇంటరాగేషన్ చేయడం జరిగింది. సో వాళ్ళు ఇచ్చే వాంగ్మూలాల్ని పరిగణలోకి తీసుకోకూడదని చెప్పేసి సుప్రీంకోర్టు జరిగింది. సో వీళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆధారాలు ఏమీ లేవు. సో అలాగే విజయసాయిరెడ్డి గారు కూడా ఆయన ఎవరితోటో చెప్పడం జరిగిందంట. సో అది సోషల్ మీడియాలో కూడా రావడం జరిగింది. అదేంటంటే జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టు జూన్ పదో తారీఖు లోపులో అరెస్ట్ అవ్వబోతా ఉన్నారని చెప్పేసి ఆయన సన్నిహితుల దగ్గర చెప్పడం జరిగింది. సో అది అలా అలా చేరుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల దృష్టికి కూడా రావడం జరిగింది. సో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం ఏంటంటే, గతంలో నేను తాడేపల్లి ప్యాలెస్లోనే ఉన్నాను, మీ దగ్గర ఆధారాలు ఉంటే పట్టుకొని వచ్చి నన్ను అరెస్ట్ చేయండి, నేను అంగీకరిస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇదంతా గత నాలుగు రోజుల నుంచి కూడా ఈ సబ్జెక్ట్ అనేది తెర మీదకి రాలేదు. సో ఈరోజు నిన్న మహానాడు ముగిసింది కనుక మళ్ళా ప్రజల్ని డైవర్షన్ పాలిటిక్స్ చేయాలి కనుక అందుకని మీడియాలో మళ్ళీ ఇంకా కథనాలు రావడం జరుగుతూ ఉంటుంది. అదిగో జగన్మోహన్ రెడ్డి గారి అరెస్టు, అదిగో జగన్మోహన్ రెడ్డి గారి అవినీతి చేశారు, లిక్కర్ స్కామ్లో అవకతవకలు జరిగాయని చెప్పేసి మీడియాలో ఇంకా ఇదే పనిగా మొదలయ్యే రోజులు కూడా రేపు నుంచి రాబోతూ ఉన్నాయి. సో విజయసాయిరెడ్డి గారికి ఇన్ఫర్మేషన్ లేకుండా ఆయన మొన్న మనం వీడియోలు చూసాం, తెలుగుదేశం పార్టీ నాయకుడితో నలభై ఐదు నిమిషాల పాటు విజయవాడలో ఒక ప్యాలెస్లో ఆయన మంతనాలు జరపడం. సో ఆయన ఆయన కూడా విచారణకి పాల్గొనడం కూడా జరిగింది. సో ఆయనకి ముందస్తుగానే ఒక ఇన్ఫర్మేషన్ అయితే కూటమి పార్టీలో ఉన్న పెద్దల నుంచి ఆయనకు ఉంటుంది. సో ఆయన పదో తారీఖు అరెస్టు అని ఎందుకు చెప్పారు అనేది చూడగలగాలి, అసలు ఏం జరుగుతుంది అనేది. సో ఏదైనా సరే ఖచ్చితంగా మేము కూడా కొన్నాళ్ళు ఉన్నాం కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో ఒక విధంగా విరికించి ఆయన కూడా కొన్నాళ్ళ పాటు పెట్టాలనేది ఒక కూటమి పార్టీ ఉద్దేశంగానే కనపడుతుంది తప్ప దీంట్లో ఎలాంటి ఆధారాలు అనేది కనిపించట్లేదు.